ఓరి అల్లల్ల నేరల్లు అల్లా నేరల్లు నిర్మల నిర్మల వనీల అడవిలో అతిరామచిలక. ఓరి అల్లల్ల నేరల్లు అల్లా నేరల్లు నిర్మల నిర్మల వనీల అడవిలో అతిరామచిలక.
ఒక మంది
నిర్మల నిర్మల వనీల. గది గది భార్య ఉండే వాడు నిర్మల నిర్మల వనీల అడవిలో అతిరామచిలక. రాను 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 మరి మేడల ముందరికి రానవచ్చనమ్మా. దాని పేరు పెట్టి భార్య అని ప్రేమతో పిలిచే నిర్మలో నిర్మలో వనీల అడవిలో అతిరామచిలక. బామరావే బామ ముత్యాల గంటే భద్రచిన బామో బామ తలుపులు ఏ బామ్మ ముత్యాల గన్నే ఏ బామ్మ ఏ సిరికర కొరికి
ఎవరు ఏర్పడితే నీ పెళ్ళకి ఇస్తుంది బంగారం, అసలు పెళ్ళ ఉండదు.
రామ రామ రఘునందన దేవి శారదా. గుడిగుడి మంతులార, గుణమంతులార, గురుచున్న పెద్దలార, ఓ గుణమంతులారా, చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండి జనలారకి పుణ్యశాస్త్రమైన ఆనాటి ఎతలు ఈనాటి కథలు, ఈనాటి కథలు ఆనాటి ఎతలు అన్నరమ్మా. ఆనాడు ఒక పుణ్యము గల్ల తల్లి చరిత్రే ఈనాటి కథలై పుట్టెనమ్మా. బడికి వెళ్ళు ఎత్త చదువర్ధం కాదు, కథకాడికి అచ్చు వెళ్ళు ఎత్త కథ అర్థం కాదు. కథ అయిన ఒకటే, ఎత్తైన ఒకటే, సంసారమైన ఒకటే, భర్త భాగవతమైన ఒకటే తల్లులారా. భరత భాగవతమందునా గురుడా. అదిగో పౌడంపి నగురవేలే పౌడంపి రాజు భార్య ముచ్చాల కన్నే.
రాజు తాలివు కచ్చీరు బంధు పెట్టి ఇంటి ముందు గచ్చు భార్య అని పేరు పెట్టి పిలువంగనమ్మ. అప్పుడు ఇంటిలోన ఉన్న తల్లి ముచ్చాలగన్నే భర్త బాడ చెవున పెట్టనే అమ్మా. నా భర్త వచ్చిండి ఎడ్డివాడ భర్తని ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడ భర్తను కురిపివ్వరాదు, ముసలివాడ భర్తని మూతుపోట్లు పడవరాదు. ఏటైనా గుడ్డైనా నా భర్తే నాకు ప్రత్యక్ష దైవం అనుకున్నది కన్నా తల్లి. ఒక సీత నీళ్ళు ఒక సీతని వల్లి అయి వర్తికై వర్తి ఆకని వల్లి పట్టుకొని రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ రామ గంటల వాగరా రామ రామ ముంగ దాట అమ్మ ముంగల దర్వాజరా రామ తల్లి ముందు దాట భర్త బేటికైనా
జోడి
అమ్మ తల్లి ఎరవచ్చిరా భర్త ప్రాణాల కాడ బాలాకులు పచ్చపచ్చని భర్త ప్రాణాల కాడ కొలువు తీరనమ్మా. తల్లి కుడి ప్రాణం తల్లి కురుష పకురులా తోటో కుడి శుద్ధి పెట్ట పట్టన ఎడమ ప్రాణం కడిగనా ఎడమ శంపకురుడా తోటో రామ రామ ఎడమ శుద్ధి పెట్టినాదా రామ రామ. ఆయన ఈ కాళ్ళు పాడవాడా
అత్త కాళ్ళు పడవంటారు పక్క పట్టినాయా?
రోజు ఇదే కడుగుడు అవుతుంది. ఇవాటికి ఇరవై ఆరు రోజులు ఇదే ఒర్రుడు అవుతుంది. అందరి నోర్లు దగ్గర పడతారయి.
ఆయన
ఆయన ఈ కాళ్ళు కడుగుతా అంటే కాళ్ళకున్న గజ్జలు అరుగుతానయి. ఈ కాళ్ళు ఓనాడు అరిగినవి కాదా, నడివి కిరిగిరి కాదా, ఈ పై కాళ్ళు పాడబడా.
ఆయన ఎట్ట మనిషివి పిల్లు, ఈ కాళ్ళు కడుగుతే నువ్వు కడుగు తరిగేది అందుకే ఏమన్నా లక్కయ్య అనుకున్నావా, చెక్కే అనుకున్నావా, ఉప్పి అనుకుంటారా?
నువ్వు ఒక్కడే తెచ్చుకో, పెట్టుకో, దాని పెట్టుకో బిడ్డ, దాని పెట్టుకో ఒక్కడే. ఎందుకంటే ఇప్పుడు పాడవుతుంది,
ఊరు కింద తిరిగే పడితే ఒక్కో లత్తాలని బకెట్ బకెట్ కూర తీసి పక్క పెట్టిన బట్టే కూర్చున్నాక అడిగిన ఊరుకుంటున్నావా?
బాటిల్ నింపుకోవచ్చు.
రోజంతా దసరే అవుతుంది. ఉప్పు కారం తిన్న చెత్త ఊరుతుంది కాదు, ఎందుకు కరుగుతుంది పిల్లవా?
అయినా మనం ఇక్కడ కోరుకొండ పల్లెకు కథకు రాంగలు లేదా?
ఆ ఎవరా
నర్సంపేట బస్ స్టాండ్ లా ఒక ముసలైన కాళ్ళకున్న ఏళ్ళలేవు, చేతులకున్న ఏళ్ళు లేవు.
మూల బస్ స్టాండ్ మురవీర
గైన కాళ్ళకున్న ఏళ్ళు ఎందుకు కూర్చినట్టు, చేతులకున్న ఏళ్ళు ఎందుకు కూర్చినట్టు.
అంటే వాడి భార్య భార్య కడుగు తరిగినాయి కాదు, వాడు పూర్వజన్మ ఏ పుణ్యం చేసుకున్నాడో ఏ పాపం చేసుకున్నాడో ఈ జన్మ లేచింది. పెద్ద రోగం అంటే కూరుకుంటాది రోగం కాదే.
మరి గట్ట తీరోడికి వచ్చిన రోగం నీకెప్పుడు వస్తుందో?
ఏ
ఇక తీరోడికి మళ్ళీ స్టార్ట్ అయ్యింది. ఆ గారు రోగం నీకెప్పుడు వస్తుందో? ఊరు ఊరికి నా కాళ్ళు కడుగుడు ఎప్పుడు బంద్ అయిద్దో?
ఆ రోగం నాకు అత్తే అక్కిన అనుకుంటున్నా పిల్లో. మన కంచం మంచం వేరైతే ఆరు రౌండ్ మంద అవుతుంది, ఆకిట్ల గడంచే నాదవుతుంది, ఇంత మంచం నీదవుతుంది.
నేను తినే కంచం వేరైతే బతుకు దగ్గర ఒక్క పూట నువ్వు ఇంట్లో లేకపోతే రఘు పుట్టడు రంది. భర్త ప్రాణాలు కడుక్కోని భర్తలు తీసుకోని భవనాల వేడికైనా అమ్మ రామ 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 దేవయమాను బాబా,
దేవుడు బాబా
అమ్మ భర్తలు తీసుకొని భవనాల వేడికైనా, అమ్మ భవనాల వేడికైనా తల్లి రాని వస్తదమ్మా. అమ్మ ఏడు మేడల అమ్మాలో ఇళ్ళ వేడికైనా వాళ్ళు రాన వచ్చినారు. భర్తలు తీసుకోని భవనాల వేడికి వచ్చిన తల్లి చూడు, అగోడవంటి ముచ్చాల గానే.
దాడగా ఈ బల్లగిటానే.
అమ్మ సనవారి బియ్యమైనా సరవల్ల వంటలోయి, బిండి వారి బియ్యం బిందల్ల వంటనాట. నాలుగు తీర్ల వంటలు చేసి అన్నం పట్టుకోని భర్త వేడికి అత్తది. అమ్మ భర్తున్న వేడికైనా బాలరాన వచ్చినది. కూర్చుండు ప్రాణాదో నా ప్రాణ వల్ల కూడా భర్తను కూర్చుండబెట్టి అరటాకిస్తారు వర్షరమ్మ. అయినా మాసు వెంట ఎండలవాడు వచ్చిండు, ఎంత ఆకలైతుందో
ఏ ఆకలంటే ఆకలే, మళ్ళా ఘోరంగా ఆకలి అవుతుంది. పెట్టు పెట్టు కానీ తొందరగా తిని పోవాలి.
ఎడబోతావు
అరే కచ్చిరికాడ పోవద్దా ఎడిపోతారే మగోడు.
జనాభా లెక్కల్ని
జనాభా లెక్కలు చేసుకోవాలి ఇప్పుడు, అన్ని కొత్త కొత్త పథకాలు పెట్టాలి. బస్ కిరాయిలు మళ్ళీ మాఫ్ చేసుడే.
నాదా గురుచుండవయ్యా అని భర్తను గురుచుండబెట్టి అరటాకిస్తారు వరసింది. అమ్మ భర్త కన్నం పెట్టవట్టేరా అన్నవల్ల వీరవయ్యా ప్రాణారా.
ఏ నీ అక్కని ఉండి పెడతావా లేక పెడతావా?
ఏ ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఏమంత కోతి కొద్ది చేస్తాను ఇది.
ఒక్కసారి లొట్టుకునే కొట్టుకుంటే
ఒక్కసారి నడుకులో కొట్టుకుంటే అదా చెల్లబడుతుందిరా.
అది వచ్చన్నవాడే. అయ్యా కంచె పులుసు పడ్డ కానొచ్చి కన్నంత పక్క పక్క మంటలేదా?
అబ్బా తెల్ల నాకు ఒక్కటేమంటారా వారి. కానీ అసలు ఆడదాని అంగీతం ఉన్నా అదే నీ దగ్గర రీతున్నా అదే ఆడదాని రీతు,
అదే రీతు
ఆడదాని రీతి అంటే ఏమన్నావు?
ఆడదాని రీతున్నా
ఎప్పుడన్నా అన్నావు అయ్యల్లే అంటాను. ఆడదాని రీతి ఉన్నదా అంటే ఏమన్నట్టు?
కాదా అనే ఏమో అన్నంతో దేకి దేకి పెడతారా వాళ్ళకేంది?
ఓహో ఆసాలు తీ నల్లమగ పోడా. ఆ నీ దగ్గర ఆడదాని రీతి ఉన్నదా అంటే ఏమన్నట్టు? ఆ ఇయ్యాలే చూడు చూడు అని నీ కైరశైలా కూర్చున్నాను అక్కడిగో.
ఆ నీ కైన చెల్లి వచ్చి కూర్చున్నది, నీ బావ వచ్చి కూర్చున్నాడు ఇక్కడ.
ఏ గొల్ల
ఆ ఇయ్యాలే సుడు సుడు అని చుట్టాలు వచ్చినాడు. కొంచెం పడండి దినాలు అయితే ఇంత చింతపండు వేసిన తీరుకొక్క కూరగాయ వేసి అంట అంటాంటి పెడతాను. తినరాదు. ఇలా ఇవాళ ఏమారం ఏమారం తెలుస్తలే నీకు, లేకపోతే ఎగ్సి ఎత్తు మాగా.
అదే తెలుసు కాదే, ఏం వేసినా కానీ ప్రేమతో పెట్టాలి. ఈ ఆడిది ఇంట్లో కంచులు పోకద్దు, కాళ్ళు కొట్టద్దు, ఊరికే కళ్ళు బిడ్డ సంసారం వేసి తక్కువ.
ఎవరు నేనా?
లేకపోతే మనిషి అందంగా ఉన్నావు కానీ పాడుగా కాళ్ళని కొడతాను ఏంటా?
కాళ్ళు కొడతా అన్న. మగోడు మంచోడైనా కాడిది ఏమన్నా కాళ్ళు కొడుతుంది, ఇంట్లో చేతులు ఊపుతుంది, కాళ్ళు ఊపుతుందా?
ఏం తక్కువ చేసినా నీకు?
ఏం తక్కువ చేసినట్టు కనబడతలేదా?
ఏ కొనకడ మొదలైంది మన భజన, అక్కడ కంకులు కొనిచ్చిందా? మల్లంపల్లి కాడికి వచ్చిన షాద్ ఆపిచ్చిందా? నర్సంపేటకి వచ్చిన ముద్దగారులు తినిపించిందా?
ఏం గారడు ఏం గారడు ఏంటి
ముద్దగారులు ముద్దగారులు అమ్మిడి
మరి గట్లాను ముదుగాలే మంచివి
ముద్దగారులే అన్నా. మళ్ళీ ఇక్కడికి వచ్చిన వల్ల వాళ్ళు మంచిగా పాపం గొల్లోలు ఇంటికాడ అంతా వండిచ్చింది. ఇంకేం కావాలన్నా నీకు?
అన్ని ఉన్నాయి కానీ తిను, ఇగో మాజాలు కానీ తిను. ఆగో మీ చెల్లి వచ్చి మళ్ళీ వచ్చింది మళ్ళీ ఏమని అనుకుంటారు.
మా చెల్లె మా చెల్లెవి నేడవకు, మా చెల్లి ఉండేపటికే మన మన సంసారం గిట్ల నడుస్తుంది.
దేవత దేవత
చెల్లెతోనే లక్ష్మి నా ఇంటికి ఎవరు ఆశపడరు, మళ్ళీ జిడ్డాలు అదే
ఆ మీ చెల్లి వచ్చింది, ఆగో మీ బావ సజ్జన దుడ్డు వచ్చినట్టు వస్తుంది. ఆగో నోరు తెరుచుకొని నోటి తీగలు పడతాయి. ఓ అన్న నా అడిబిడ్డ మోగ బాగో నో నోరు మూసుకోరా అన్నది, నోటి తీగలు పడతాయి, దోమలు పడతాయి.
మా భావన ఏమనకే వాళ్ళు చేయబట్టే కానీ అలలలలలలలలే రమా అలల్లలల్లలల్ల అలల్లలల్లల హరి
లల్లా హరికృష్ణ వాసుదేవ అలలలలలల్లా
అలల్లలల్ల అలల్లలల్ల హరి కృష్ణ వాసుదేవా అలల్లల్ల.
అలలలల్ల అలలలలల్ల హరికృష్ణ వాసుదేవ అలలలలల్ల.
అల్లి బిల్లిగా అన్నం అన్నమ్మ కలిపినాడు, అల్లి బిల్లిగా అన్నం తొలిబుక్క ఎత్తినాడు, తొలిబుక్క ఎత్తినాడు, బలిబుక్క ఎత్తినాడు, తొలిబుక్క ఎత్తినాడు. బొజ్జార భోజనంబు బొజ్జార భోజనంబు భోజనంబు ఎత్తనాట బొజ్జార భోజనంబు
వచ్చార భోజనంబు వచ్చార భోజనంబు
బొజ్జార భోజనంబు రాజు.
రాఘవ రాఘవ
రామ హరి హరి రామ హరి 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 రామ హరి హరి
దేవ మురహరి రామ హరి అలల్లలల్లలల్ల అలల్లలల్లలల్ల హరి కృష్ణ వాసుదేవ అలల్లలల్ల.
హరికృష్ణ వాసుదేవ అలలలలల్ల.
హరి
ఆ రాజు అది జార భోజనం చేసిండు. లేచి భార్యను చూస్తే చిలకలాంటి ఒక చిన్న ఉతుకున్నది, అవసరానికి ఒక అడుగుతున్నది, కాలి వచ్చే మామిడి కడ చిన్నమైంది. ఊతగొట్టిన మామిడోలే బుద్ధి చిన్న వచ్చినాదిరా. అందుకే అన్నారు, ఇంటిని చూడు, ఇంట్లో ఉన్న ఇల్లాన్ని చూడు అన్నారు. ఇంటిలో వచ్చి పందిరి చెప్తుందట, ఆడిదాని శృంగారం ఆకిలి చెప్తుంది. ఇంట్లో ఉన్న ఇల్లాలు ఎట్లుండాలి? మగవాంది కష్టం, ఆడదాన్ని ఎగురం. అరవ కట్టం చేసి మగవాడు తీసుకొచ్చి ఇంట్లో ఆడదానికి ఇరవై రూపాయలు ఇస్తే ఇరవై రూపాయలు నలభై రూపాయలు చేసింది ఆడిది. నా మొగనికి ఏంది దున్నపోతోలు ఉన్నాడు, వారి బందోబస్తుగా పనిచేస్తాడు అని పొద్దుగాల కోడిగుడ్డు ఫ్రై చేసుకొని, సీకవాడు చికెన్ తెచ్చుకొని పూరి చేసుకొని ఆరు నెలల సంసారం ఆరోగ్యం చేసింది. అది పయ్యగాలితో సమానము. పని చేసి పది మందిని సాధలేము, ఎగురంతో ఇరవై మందిని సాధవచ్చు. మరి భార్య అంటే ఒక కనుగుడ్డు లాంటిది, భర్త అంటే ఒక కంటిరెప్ప లాంటి వాడు. కనుగుడ్డుకు ఏ బాధ కలిగిన కంటిరెప్ప కాపాడిన విధమన్నారమ్మా. కంటికేమో రెప్పసాటు, కాలికేమో చెప్పు సాటు. సతిమ్మ పురుషులు ఏకమైతే సర్గలోకం దారన్నారు. ఎడ్డు బండి ఏకమైతే ఏ గట్టుకైనా కట్టెలు పోతే ఆట. గతి లేని సంసారం చేయవచ్చు కానీ మతిగలని సంసారం చేయలేము. మతిగలను సంసారం చేయలేము, శృతి లేని పాట పాడలేము. కోమలి నీవెందుకొరకు చిన్నబోతివే బామ, కోమలి నీవెందుకొరకు, కోమలి నీవెందుకొరకు,
చిన్నవోతివే బాబా కోమలి
కోమలి నీవెందుకొరకు, నీలో నా ఉన్న బాధ నాకు తెలుపావే బామ, నీలో నా ఉన్న బాధ. బామ ముత్యాల కన్నా మనకేమి దక్కున్నది? కట్లా కెళ్ళాలి లేకపోతే మన దేశం మరాఠ రాజు సంపద అట్ట భాగ్యమే. కొడుకు వరాల రాజు ఉన్నాడు, ఐదేళ్ల పిల్లగాడు ఉన్నాడమ్మా. మన కొడుకేమన్నా మాట లేక నీ అవ్వయ్య రాజు ఏమన్నా అది కచ్చనా? నీలో నా ఉన్న బాధ.
అరే నీలో నా ఉన్న బాధ నాకు తెలిపావే బామ, నీలో నా ఉన్న బాధ మగవారో చిన్నదానా. అరే
ఓయ్ బలరెత్త చెప్తాను
ఇవాళ ఈ కోతి దీన్నేమో కరిచినట్టే ఉన్నదిరా. ఈ తుమ్మల మొక్కలు అయినా కాంచెలు కోతి కోతి చేస్తాను. ఇది ఇక్కడనే దీక్ష కానీ బాడా అటు బయటికి పోయింది, కథం అయిపోయింది.
తిట్టకుండా కదా.
ఏయ్ ఎందుకు చిన్నవేరే తిన తిండి లేకనా?
ఏయ్ ఏయ్
అయ్యో తిన తిండి లేక చిన్నవేనవా?
ఏయ్
కట్ట వస్త్రం లేక చిన్నవేనవా?
వెనుక మీ బామ్మారులు సప్పుడు చేస్తలేరా?
ఏం చేయాలే కానీ ఎందుకు చిన్న వేరే చెప్పు.
ఎందుకు చిన్న వీరం అంటే నారా, ఎందుకు అంటే ఎందుకొరకు చిన్న వీరం అంటే మనసులో ఏదో ఒక చిన్న బాధ ఉంటేనే చిన్న పోయి ఉంటారు. రందులేని మానవుడు జగమందు లేడు. చంటి పిల్లలకు చనవాల మీద రందినాదో ఏసుకాంతకు ఏ రంగు ఎవడత్తడన్న రంది, కన్నకు సొమ్ముల మీద రంది, ధనధాన్యం ఉన్న వాళ్ళకు ఎక్కడ దాచుకోవాలన్న రంది, పిల్లలు లేనో లేవలేకపోయానన్న రంది, పిల్లలుండోళ్ళేమో వీళ్ళు ఎట్లా ప్రబుద్ధుల చేసుకోనన్న రంది, దొంగకి దొంగకు ఎవరిల్లు దోయాలన్న రంది. నాదా మనకు రోజు కథలు ఉంటేనేమో ఎల్ల కథ లేకపోతే ఇంటికాడ వండాలన్నరంది, కళ్ళ నిద్రపోవాలన్నరంది. నాదా కొంతమందికి ఏమో నువ్వు నెల రోజులు సీరియల్ చెప్పి ఎల్ల కథ లేకపోతే మళ్ళీ ఇంకో బాచిన ఓనన్న రంది ఉంటది. ముసల తల్లికి ముచ్చట మీద రంది, ముసలైనకు సుట్ట మీద రందే నాదో. రంది లేని మానవుడు జగమందు లేడయ్యా. ఓ నాదా నాదా, మన ఇంటిలోన ఎండి బంగారము గుల్లలు గోపురాలు మచ్చలు మాన్యాలు మనకున్నాయి గాని నాదా ఎన్నుండి ఎందుకయ్యా ఓ నాదా, బంగారం ఉండి ఎందుకు ఓ నాదో, బంగ్లాలు ఉండి ఎందుకు ఓ నాదా, మన గర్భశాల నాదా ఓ నాదా, ఒక్కగారు ఒక్క కొడుకు వరహాల రాజు, మనకొక్క కొడుకు నాదా ఓ నాదా, మన కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా, నాదా.
మన గొక్క కొడుకు మన కొడుకు వరహాల రాజు కొడుకును పెంచి పెద్ద చేసి కొడుకు పెళ్లి ఎత్తే మనకు కోడలత్తదయ్యా. ఇయ్యా కోడి వారాలు పోసిన ఓనాదా, కోడల్ని బిడ్డగాదే ఓనాదా, లక్ష వారాలు పోసిన ఓనాదా, అల్లునోడి కొడుకు రాడే ఓనాదా, మన కొడుకు తోటనాదా ఓనాదో, అమ్మాని విలువ మనకు వాడవిల్లా, మనకొక్క బిడ్డ ఉంటే ఓనాదా, మనకెంత సంబరావే ఓనాదా. రేప రేపటి కల్లా మన బిడ్డను ఓ అయ్య చేతుల పెట్టి అయ్యా నా బిడ్డ పైలవని పెళ్లి చేసి ఏడు లవతలకిచ్చి పెళ్లి చేసి ఎల్లగొట్టినాడు.
బామా
మన మోకాళ్ళు ముందడి కాయి మగు చేతులు ఎనక కాయి గడాంచల వాడి మనం కాలం వేసినట్టయితే మన సావు మతలావు ఏడులవతల ఉన్న బిడ్డకి ఏర్పాటయినాడు. ఆ బిడ్డ కొడవలు పెట్టుకోని సీనకేడుకో సిలక కాడుకో,
బామా
ఆ బిడ్డ పోయి పత్తిగల వంగనో పొలం నొయ్యి అంగనో
అరే రే రే రే
ఆ సావు మతలా ఆ బిడ్డకి ఏర్పాటైతే మా అవ్వ ప్రాణం పోయింది, మా నాయన ప్రాణం పోయిందని బిడ్డ ఏ సేరుగాడ ఉన్నగాని ఓనాదా, సిలకగాడ ఉన్నగాని ఓనాదో, కొడలాల వారేసి మన బిడ్డ ఎడవో దేవి అవ్వ నావో, ఎడవో దేవి నానా నాయనా,
నాయనా
నన్ను వెన్నరని పంటను మక్కల్ల నన్ను పెంచినారే. గిద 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 ఆడవిల్లలు ఇంటి గురికొచ్చి చేతుల పది రూపాయలు లేకపోతే దబదబ పక్కింటి గురికి పక్కింటి ఎవరు అవ్వా నా అవ్వయ్య కాలం వేసి రేడు నా చేతుల పది రూపాయలు లేవమ్మా, రేపు కొయ్యచ్చి మొయ్యచ్చి నీ అప్పు తీర్పుకుంటున్నారి వంద రూపాయలు అప్పటి కోరి బిడ్డ.
బామా
అవ్వా నాయనా నువ్వే లోకం పోతివని ఎడవాడల పొన్న అవ్వా నాయనా అని ఎడుచుకుంటే వత్తది అన్నాయా.